Welcome to live. Hello, welcome to live.
Hi, welcome to live. Please like, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి హరేకృష్ణ అని కామెంట్ రాయండి. అలాగే భగవద్గీత వినడం కోసం సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఈరోజు కర్మయోగం పద్ మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని చదువుతున్నాను. ప్లీజ్ అందరూ లైక్ చేసి హరేకృష్ణ అని కామెంట్ రాసి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి భగవద్గీత వినడం కోసం. ఈరోజు కర్మయోగము మూడవ అధ్యాయం నందు ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని అయితే చదవబోతున్నాను. ఎవ్రీవన్ ప్లీజ్ హరేకృష్ణ అని రాయండి. అద ధ్యానం. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్రా येन త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వలితో జ్ఞానమయః ప్రదీపః. ప్రసన్నపారిజాతాయ స్తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భీష్మద్రోణతటా జయద్రథా జలా గాంధార నీలోత్పలా శల్యగ్రాహవతి కృపేణ వహనీ కర్ణేన వేలాకులా అశ్వత్థామ అశ్వత్థామవికర్ణఘోరమకరా దుర్యోధనావర్తిని స్తోత్తీర్ణా ఖలు పాండవైరననదీ కైవర్తః కేశవః. పారాశర్యవచః సరోజమమలం గీతార్థగంగోత్కటం నానాఖ్యానకకేసరం హరికథా సంబోధనాబోధితం లోకే సజ్జనషట్పదైరహరహ పేపీయమానం ముదా భూయాద్భారతపంకజం కలిమలా ప్రధ్వంసినః శ్రేయసే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానందమాధవం.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. యం బ్రహ్మ వరుణేంద్రరుద్రమరుతః దివ్యై స్థవ్యై వేద్యై సాంగపదక్రమోపనిషదై గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణా దేవాయ తస్మై నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఇప్పుడు మూడవ అధ్యాయం కర్మయోగం నందు ఇరవై తొమ్మిదవ శ్లోకాన్ని చదువుతున్నాను. లైక్ చేసిన వాళ్ళకి అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, హరేకృష్ణ అని కామెంట్ రాసిన వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు. ఇలాగే అందరూ కూడా హరేకృష్ణ అని కామెంట్ రాసి లైక్ ఇవ్వండి అండ్ ప్రతిరోజు భగవద్గీత వినడం కోసం సబ్స్క్రైబ్ అవ్వండి ఛానల్ని. ఇరవై తొమ్మిదవ శ్లోకము. ప్రకృతేర్గుణ సమ్మూఢా సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విదో మందాన్ కృష్ణ విన్న విష విచాలయేత్. ప్రకృతేర్గుణ సమ్మూఢా సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విధో మందాన్ కృష్ణ విన్న వి విచాలయేత్. తాత్పర్యము: ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితులైన మనుష్యులు ఆ గుణముల యందును కర్మల యందును మిక్కిలి ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానము గల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా తెలిసిన జ్ఞాని అయిన వాడు భ్రమకు, అంటే భ్రమ అంటే ఊగిసలాటకు గురి చేయరాదు అని తాత్పర్యం. మరలా ఒకసారి చదువుతాను. ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితుడైన మనుష్యులు ఆ గుణముల యందును కర్మల యందును మిక్కిలి ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానము కల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా అంతా తెలిసిన జ్ఞాని వాళ్లను భ్రమకు లోను చేయకూడదు అని తెలుపుతున్నాడు ఈ శ్లోకం నందు శ్రీకృష్ణ భగవానుడు. ఇక్కడ ఈ శ్లోకమునందు అర్జునునికి కలిగిన సందేహాలు, భగవానుడిస్తున్న సమాధానాలు వన్ బై వన్ చదువుతున్నాను. మొదటి ప్రశ్న, ప్రకృతే గుణ సమ్మూఢా అను విశేషణము ఏ శ్రేణి సమస్యలను సూచించును? అంటే వారు గుణముల యందును కర్మల యందును ఆసక్తులగుదురు అని అనుటలోని విశేషణమేమిటి విశేషమేమిటి అంటే సమాధానం, భగవంతుడిస్తున్న సమాధానము ఇహపరలోక ఇహపరలోక భోగములందలి వాంఛలలో శ్రద్ధాసక్తులు కలిగి కర్మలయందు నిమగ్నులగు సత్వమిశ్రిత రజోగుణములు సకామములు కర్మఠులు అయిన మనుష్యులను సూచించునదియే ప్రకృతే గుణ సమ్మూఢాః అను పదము. మరలా ఈ వాక్యం మరలా చదువుతాను. ఇహ పర ఇహ పర లోక భోగములందలి వాంఛలతో, వాంఛలతో అంటే కోరికలతో, శ్రద్ధాసక్తులు కలిగి అంటే వాటి మీద ఇంట్రెస్ట్ కలిగి, కర్మల యందు నిమగ్నమగు నిమగ్నులగు సత్యమిశ్రిత రజోగుణములు సకామములు కర్మటులు అయిన మనుషులను సూచించినదియే ప్రకృతే గుణ సమ్మూఢాః అను పదము. ఇక్కడ ఇరవై ఐదు ఇరవై ఆరవ శ్లోకముల యందు తెలుపబడిన కర్మాసక్తులైన అజ్ఞానులు వీరే. పరమాత్మ ప్రాప్తికై సాధన చేయు శుద్ధ సాత్వికులు ప్రకృతి గుణములతో మోహితులు కారు. ఎందుకు గారు శుభ్రంగా అవుతారు. నిషిద్ధ కర్మ నిషిద్ధ కర్మలను ఆచరించు తామసులకు శాస్త్రముల యందు శ్రద్ధాదరములు లేని కారణముగా వారికి విహిత కర్మల యందు విశ్వాసము ఉండదు. పైగా అట్టి కర్మల ఆచరించు ఆచరింపరు కూడా. కనుక అట్టి తామస స్వభావులను కర్మల నుంచి చలింపజేయు ప్రశ్నయే ఉదయించదు. కానీ వారికి శాస్త్రముల యందు విశ్వాసము కలిగించి వారు నిషిద్ధ కర్మలను మానునట్లును విహిత కర్మలను ఆచరించునట్లును చేయవలెను. అది సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. గుణములచే మోహితులగుట వలన, అంటే ప్రకృతి గుణాలచే మోహితులగుట వలన కర్మల యందును గుణముల యందును ఆసక్తులకు సకామములు సకామములైన వారికి ప్రకృతికి అతీతమైన సుఖమును కూర్చి ఏమాత్రము తెలియదు. అతీతమైన అంటే ఇక్కడ ఏదో ఇక్కడ కనిపిస్తున్నటువంటి సుఖాలు, సంతోషాలు, బాధలు కాకుండా వీటికి వీటన్నిటికీ అతీతమైన సుఖం ఏదో ఉంది అనేది వాళ్లకు తెలియనే తె తెలుసుకోలేరు, చెప్పినా అర్థం కాదు అని అంటున్నాడు. ఏమాత్రము తెలియదు. వారు ప్రాపంచిక భోగములే మిక్కిలి సుఖదాయకములని భావింతురు.
కనుక వారు గుణముల కార్యరూపములైన భోగములయందును అట్టి భోగప్రాప్తికి ఉపాయములైన కర్మలయందును నిమగ్నులగుదురు. అట్టి వారు గుణబంధముల నుండి విముక్తులగుటకు వాంఛింపరు, ప్రయత్నింపరు కూడా. వాళ్ళు గుణములను అట్టి ప్రకృతి గుణాల నుంచి బయటికి వచ్చేకి వాళ్ళు కో కోరిక కలిగి ఉండరు, పైగా ప్రయత్నం కూడా చేయరు. ఇక్కడ అర్జునుడు అడుగుతున్నటువంటి మరో ప్రశ్న, తాన్ అను పదముతో పాటు అకృష్ణ విధ మందాన్ అను విశేషముల విశేషణముల అర్థమేమిటి అంటే సమాధానము, పైన పేర్కొ పేర్కొనబడిన సకామ పురుషుల యథార్థ తత్వమును ఎరుంగకున్నను పైన పేర్కొనబడిన సకామ పురుషుల యథార్థ తత్వమును ఎరుంగకున్నను శాస్త్రోక్త కర్మల ఎందును వాటి ఫలితముల ఎందును శ్రద్ధాదరములు కలిగి ఉండుటచే ఏదో ఒక అంశమును మాత్రమే ఎరిగియే ఉందురు. అంటే ఏమీ శ్రద్ధ లేక ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక అంశం మీద మాత్రం శ్రద్ధ కలిగి ఉంటారు. అది ఎలాంటి ఎలాంటి విషయం అందు అంటే శాస్త్రోక్త ధర్మముల పట్ల ఏదో ఒక శ్రద్ధ అయితే కలిగి ఉంటారు. కనుక వారు అధర్మమును ధర్మమును, ధర్మమును అధర్మముగాను, అధర్మమును ధర్మముగాను, ధర్మమును అధర్మముగాను భావించి యథేచ్ఛగా ప్రవర్తించు తామసుల కంటేను కొంత శ్రేష్ఠులు, అంటే కొంతము కొంతము ఉత్తమమైన వాళ్ళే అని చెప్పచ్చు. అంటే శాస్త్రోక్తంగా ఏదో ఒక ధర్మమును పాటించే వాళ్ళు తామసుల కంటే కాస్త ఉత్తమమైన వాళ్ళే అని భగవానుడు చెప్తున్నాడు. వారు సర్వదా బుద్ధిహీనులు కారు. వాళ్ళు ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా వాళ్ళు బుద్ధిహీనంగా ఉండరు. బుద్ధిమంతులు మాత్రమే, వాళ్ళు బుద్ధిమంతులు మాత్రమే. కావున వారి కర్మఫలము పరమ పరమాత్మ ప్రాప్తి కాక నశ్వరమైన భోగప్రాప్తియే అయిను. అటువంటి వాళ్ళు అంటే ఏదో ఒక అంశం పట్ల, శాస్త్రోక్తమైనటువంటి ఏదో ఒక అంశం పట్ల శ్రద్ధ కలిగి వాళ్ళు జీవిస్తున్న వాళ్ళు తామసుల కంటే శ్రేష్ఠులు. కానీ వాళ్ళు పరమాత్మ ప్రాప్తి కోసం కాకుండా ఈ నశ్వరమైన నశ్వరమైన అంటే నశించేటువంటి ఇటు ఈ భోగాల యొక్క ప్రాప్తి కోసమే వాళ్ళ ప్రయత్నము, ఆ భోగాల ప్రాప్తి కోసమే వాళ్ళ యొక్క సాధన అంతా కూడా ఆ వెళ్ళిపోతుంది అని భగవానుడు చెప్తున్నాడు.
ప్రశ్న, వెళ్ళిపోతుంది అంటే వాళ్ళు అలా కోరుతారు అని. అట్లాంటి ఇట్లాంటి లోకంలో ఉండేటువంటి భోగాల ప్రాప్తి కోసమే వాళ్ళ వాళ్ళ యొక్క ఆలోచన ఉంటుంది అని చెప్తున్నాడు. ప్రశ్న, కృష్ణవిత్ అను పదము ఎవరిని సూచించును? వారు ఆ అజ్ఞానులను చలింపచేయరాదు అని అనుటలోని విశేషమేమిటి అంటే సమాధానము, పూర్వోక్తమైన గుణకర్మ విభాగ తత్వములను పూర్తిగా తెలుసుకొని పరమాత్మ స్వరూపం యొక్క యథార్థ జ్ఞానమును సమగ్రముగా పొందిన జ్ఞానులైన మహాత్ములను సూచించునదియే కృష్ణవిత్ అనుపదము. వీరు అంటే ఇట్లా ఇట్లాంటి వీరు అజ్ఞానులను చలింపచేయరాదు అనగా కర్మాసక్తులైన సకామ పురుషులకు కర్మలు అత్యంత శ్రమతో కూడినవి, అవి బంధహేతువులు. అంటే వాళ్ళు చేయ వాళ్ళు చేయ సకామ కర్మలు చేయి వాళ్ళ యొక్క పురుషులకు కర్మలు అత్యంత శ్రమతో కూడుకున్నవి అంట. అవి బంధహేతువులు అంటే కర్మల యందు బంధించేటువంటి హేతువులుగా ఉంటాయి అని. వ్యర్థములు, అట్లా బంధింపబడేటువంటి కర్మలు వ్యర్థం కూడా. వ్యర్థం అంటే పనికిరానివి అని. జగత్తు మిథ్యయే అంటే జగత్తు వాళ్ళకి ఎలా మిథ్య, అంతా మిథ్య అంటే ఏమీ లేదు అనే అర్థము వస్తుంది. అను ఉపదేశముల ద్వారా శాస్త్రవిహిత కర్మల నుండి వారు తొలగు తొలగునట్లు కానీ వాటి యందు వారి శ్రద్ధాదరములు తక్కువ అగునట్లు కానీ చేయుట సముచితము కాదు. అటువంటి వాళ్ళకి ఉపదేశములు ఇట్లాంటి ఈ జగత్తంతా మిథ్య, ఏం లేదు, ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి ఉపన్యాసాలు ఇవంతా కూడా వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే శాస్త్రవిహిత కర్మల నుండి వారు తొలగునట్లు కానీ వాటి యందు వారి శ్రద్ధాదరములు తక్కువ యగునట్లు కానీ చేయుట సముచితము కాదు. ఇప్పుడు ఈ ఈ వాక్యానికి అర్థమైందంటే, ఇప్పుడు శాస్త్రం పట్ల ఏదో ఒక అంశాన్ని, ఏదో ఒక కర్మయందు యజ్ఞం యజ్ఞమో పూజో లేదంటే గ్రంథ పఠనమో ఇట్లాంటి మంచి శాస్త్ర శాస్త్రం యొక్క ఏదో ఒక అంశాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఉన్నప్పుడు అట్లాంటి అనుసరించేటువంటి భగవంతుని ధ్యాస, భగవంతుని సేవ చేయడము, అభిషేకాలు గట్రి ఇట్లాంటివంతా చేయడము అనేటివి వాళ్ళు భోగ ఈ ఈ లోకంలో ఉండేటువంటి భోగప్రాప్తికి మాత్రమే అవి వాళ్ళు కోరుకుంటారు, భగవంతుని సే సేవ చేసి శాస్త్రం శాస్త్రపరంగా. కానీ అలాంటి వాళ్లకు ఈ పరమాత్మ ప్రాప్తి కలిగించుకునేదానికి వాళ్ళు ప్రయత్నం చేయరు, భోగప్రాప్తి కోసమే ప్రయత్నం చేస్తారు. అలాంటి వాళ్లకు మనము ఎవరైనా సరే ఈ లోకమంతా ఏం లేదు, ఇదంతా మిథ్య, ఇదంతా తర్వాత నశ్వరమైపోతుంది, ఇట్లాంటి ఉపదేశాలన్నీ వాళ్లకు ఎలా అనిపిస్తాయి అంటే సహి విహిత కర్మలు చేయడానికి వాళ్ళకి తర్వాత మనసు ఉండదు, అవన్నీ వదిలిపెట్టేస్తారు. అందుకని వాళ్ళ దగ్గర ఇట్లాంటి విషయాలు నేరుగా చెప్పొద్దు అని భగవానుడు చెప్తున్నాడు అనమాట. అనుపదేశముల ద్వారా శాస్త్రవిహిత కర్మల నుంచి వారు తొలగొనట్లు కానీ ఏమి వాటి యందు వారి శ్రద్ధాదరములు తక్కువ తక్కువ ఎగునట్లు కానీ చేయుట సముచితము కాదు. ఏలనన అట్లు అట్లు చేయుట వలన వారికి పతనము సంభవించును. ఏంటి ఉన్నమతి వాయరా చంద్రమతి అన్నట్టు ఏమవుతుంది వాళ్ళకి ఇవంతా అసలు ఏదో ఒక ఏదో ఒక శాస్త్రవిహిత కర్మ చేస్తూ ఉన్న వాళ్ళని ఇవన్నీ చెప్పడం వల్ల అవి కూడా చేయకుండా తయారవుతారు. దాని వలన వాళ్ళు పతనం అయిపోతారు అని భగవానుడు చెప్తున్నాడు. ఏలనన అట్లు చేయుట వలన వారికి పతనం సంభవించును. కనుక శాస్త్రవిహిత కర్మల యందును వాటి విధానములను నిర్ణయించు శాస్త్రముల యందును వా వాటి ఫలముల యందును జనుల విశ్వాసములను వదిలిపరచు వదిలిపరచుచునే వారికి యథార్థతత్వమును బోధించవలెను. పదిలపరచుచూనే సారీ పదిలపరుస్తూనే అంటే ఇప్పుడు మళ్ళా చదువుతాను చూడండి. కనుక శాస్త్రవిహిత కర్మల యందును వాటి విధానములను నిర్ణయించు శాస్త్రముల యందును వాటి ఫలముల యందును జనుల విశ్వాసములను పదిలపరుస్తూనే, అంటే వాటి గురించి వివరం వివరణ ఇస్తూనే వాటిని వాళ్ళ మదిలో నిలుపుతూనే ఏ ఎట్లా చేయాలంట, వారికి యథార్థ తత్వాన్ని బోధించాలి. అంటే ఇవన్నీ పూజ, భగవంతుని స్మరణ, భగవంతుని సేవ, యజ్ఞయగాదులు, మన ధర్మంలో ఉండేటువంటి శాస్త్ర విహిత కర్మలన్నిటినీ నిర్వర్తి వాటి గురించి ఒక పట్టు ఏర్పరుస్తూనే వాళ్ళను విజ్ఞాన మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి నడిపించుకోవాలి అని ఇక్కడ భగవంతుడు చెప్తున్నాడు.
దానితో పాటు వారు మమతాసక్తులను, ఫలేచ్ఛలను త్యజించి శ్రద్ధా ధైర్యోత్సాహములతో సాత్విక కర్మలను లేక సాత్విక త్యాగము చేయు రీతిని తెలుపవలెను. అంటే ఇక్కడ మళ్ళా త్యాగము అంటే ఏం త్యాగం చేయాలన్నా అని భయపడాల్సిన పని లేదు. ఇక్కడ ఇవన్నీ కూడా వివరిస్తూనే వీటినన్నిటినీ ఆ చేస్తూనే మనము పరమాత్మ ప్రాప్తి కోసం ఏం చేయాలి మనము అని అంటే, ఏ ఏ విహిత కర్మ చేసినప్పటికీ, ఏ కర్మ ఏ కర్మ అంటే ఏ పని, కర్మ కర్మ అంటే ఏదో పెడార్థం కాదు, కానీ కర్మ అంటే ఒక పని, ఏ పని చేసినప్పటికీ కానీ దాని మీద వ్యామోహం లేకుండా ఆ ఫలితాన్ని సాత్విక కర్మలను అంటే మంచి కర్మ కర్మలేవో మంచి కర్మలు చేస్తారు కదా, అటువంటి కర్మలను సాత్విక త్యాగము చేయు రీతిని తెలపాలి. అంటే ఏ విధంగా వాటిని ఆ భావించుకోవాలి అనే విధానం అంతా కూడా తెలుపుకోవాలి అని చెప్తున్నాడు. దీని వలన వారు అనాయాసముగా ఆ తత్వమును చక్కగా గ్రహించగలరు. ఇదంతా వివరిస్తూ చెప్పడం వల్ల వాళ్ళు అనాయాసంగా ఆ ఆ తత్వాన్ని వాళ్ళు గ్రహిస్తారు అని భగవానుడు చెప్తున్నాడు. ఇక్కడ ఒక సంబంధం అయితే వివరణ ఇచ్చి ఉన్నారు రచయిత దయ దయా దయానంద దయా జయదయాల్ గోయందక గారు ఒక ఒక సంబంధం అయితే ఇచ్చి ఉన్నారు, చదువుతాను. అర్జునుడు తన శ్రేయస్కరమైన మార్గమును తెలుపమని భగవానుని ప్రార్థించెను. అతని ప్రార్థనను అనుసరించి మనుష్యుడు ఏ స్థితిలో ఉన్నను తన వర్ణాశ్రమ స్వభావ పరిస్థితులకు అనుగుణముగా విహిత కర్మలను చేయుచూనే ఉండవలెనని భగవానుడు అతనికి తెలిపెను. ఈ విధం ఈ విషయముననే పూర్వ శ్లోకము యందు క్రమముగా ఈ విధముగా వివరించెను. ఇదే ఇదే పద్ధతిని పూర్వ శ్లోకం నందు ఈ శ్లోకమునందు కూడా ఆయన వివరించినాడు అని చెప్పచ్చు. ఇక్కడ ఒక ఇరవై ఇరవై వాక్యాలు అయితే ఉన్నాయి.
ఇరవై వాక్యాలు బాగా ఉన్నాయి, బాగా మంచిగా ఆలోచింప చేసే విధంగా ఉన్నాయి. వీటిని రేపటి రోజున చదువుతాను. గీతా అధ్యయన మహత్యం చదువుతాను ఇప్పుడు. శ్రీమద్భగవద్గీతా మహత్యం. గీతాశాస్త్రమిదం పుణ్యం యః పఠేత్ ప్రయతః పుమాన్ విష్ణు పదా పదమవాప్నోతి భయశోకాదివర్జితః. గీతాధ్యయనశీలస్య ప్రాణాయామ పరస్య చ నైవ సంతి హి పాపాని పూర్వజన్మ కృతాని చ. మల నిర్మోచనం పుంసాం జలస్నానం దినే దినే స సకృద్గీతాంబసి స్నానం సంసారమలనాశనం. గీతా సుగీతా కర్తవ్యా కిమన్యై శాస్త్రవిస్తరైః యా స్వయం పద్మనాభస్య ముఖపద్మాద్వినిస్మృతా. భారతామృత సర్వస్వం విష్ణోర్వక్త్రాద్వినిసృతం. గీతాగంగోదకం పీత్వా పునర్జన్మ న విద్యతే. సర్వోపనిషదో గావో దోద్గా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఏకం శాస్త్రం దేవకీపుత్ర గీతం ఏకో దేవో దేవకీపుత్ర ఏవ. ఏకో మంత్రస్తస్య నామాని యాని కర్మాప్యేకం తస్య దేవస్య దేవా దేవస్య సేవా. ఓం శాంతి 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 శాంతి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణార్పణం. లైవ్లో ఎవరో ఒకరు ఉండి చాలా శ్రద్ధగా భగవద్గీత వింటూనే ఉన్నారు ప్రతిరోజు. మీరు అలాగే వింటూ ఉండండి. మీరైతే మరి ఎవరో కామెంట్ రాయలేకపోతున్నారేమో బహుశా, అయినప్పటికీ పర్లేదు, ప్రతిరోజు భగవద్గీత వినండి. కనీసము వినటంలో పది వాక్యాలలో కనీసం మనకు ఒక ఒక వాక్యమైన బుర్రకెక్కుతుంది కదా, అవును కదా? అలా ప్రతిరోజు వింటే అంత మంచిగా అర్థమవుతుంది. ఇది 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 ఒక సముద్రం మాదిరి భగవద్గీత. ఈరోజు చదివితే బాగా అర్థమైనట్టే ఉంటుంది. మరలా కొద్ది రోజులకి అదే ఆ శ్లోకానికి అర్థం ఏంటబ్బా అని మరలా చదవాల్సి వస్తుంది. ఈ భగవద్గీత ఒక సముద్రం. ఈ సముద్రాన్ని మనము ప్రతిరోజు ఈదాల్సిందే మనం ఉన్నన్ని రోజులు. సో చదివేసినాంలే అయిపోయిందని చెప్పలేము. ఇప్పుడు మూడో అధ్యాయము చదువుతున్నాను కదా, మొదటి రెండు అధ్యాయాల్లో ఎక్కడైనా ఒక శ్లోకం చదివితే ఎప్పుడన్నా ఆ శ్లోకానికి తాత్పర్యం ఏంటా ఏంటి అని మళ్ళా ఒక్కొక్కసారి బాగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఆలోచించినా రాదు, అది మళ్ళా చదివితేనే మళ్ళీ అర్థమవుతుంది. అందువల్ల మీరు వింటానారు, సంతోషము, ప్రతిరోజు వింటానారు, ప్రతిరోజు వినండి చాలా చక్కగా. మీరు ఇంకా ఎక్కడన్నా ఒకవేళ డౌట్లు ఉంటే నా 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 యొక్క నాకు తెలిసినంత మేరకు నేను సమాధానం అయితే ఇవ్వగలను. బట్ మీరు ఏమి డౌట్ ఉంది అని రాయలేకపోవచ్చు కదా, సర్లేండి. అయినా నేను ఒకవేళ స్లోగా చదవాలనా ఏంటి అనేది కూడా నాకు తెలియదు. మీరు కామ్గా ఉన్నారు, ఏం రాయట్లేదు, మీకు అర్థమవుతుందా నేను చదివేది అది మాత్రం చెప్పండి. మీరు ప్రతిరోజు వింటున్నారు కాబట్టి నేను మిమ్మల్ని ప్రత్యేకంగా అడుగుతున్నాను. మీకు అర్థమవుతుంది కదా నేను చదివినప్పుడు? ఇంకా ఏమైనా స్లోగా చదవాలనా, మెల్లగా చదవాలనా? నాకు అర్థమయ్యే రీతిలో నేను మెల్లగానే చదువుతానేమో అనుకుంటానా. ఓకే, లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి. అందరూ వచ్చిన వాళ్ళు కామెంట్ రాసిన వాళ్ళు లైక్ ఇచ్చింటే బాగుండేది, బట్ లైక్ ఒకరే ఇచ్చినారు. అందరూ లైక్ ఇస్తే బాగుండు, సో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది లైవ్. సో ఎనీవే ఇద్దరైతే కామెంట్ రాసినారు, ఒకరు సబ్స్క్రైబ్ చేసినానని చెప్పినారు. Thank you very much వాళ్ళకి, లైక్ ఇచ్చిన వాళ్ళకి, కామెంట్ రాసిన వాళ్ళకి. అలాగే ఆఫ్టర్ లైవ్ ఎవరికైనా ఈ వీడియో మీ దగ్గరికి చేరిందంటే తప్పకుండా మీరు మీ కామెంట్స్ని రాయండి. అండ్ అందరికీ షేర్ చేసి షేర్ అయ్యే విధంగా ఈ ఛానల్, ఈ భగవద్గీత పఠనము అంటే నేను చదువుతున్నాను కదా, వినడం కోసం అందరికీ షేర్ అయ్యే విధంగా, ముఖ్యంగా అవసరమైన వాళ్ళకి షేర్ అయ్యే విధంగా చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు వీలున్నప్పుడు పని చేసుకుంటూ అయినా సరే భగవద్గీత వినడానికైతే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఈరోజు లైవ్ని అయితే ఎండ్ చేసేస్తానా. Please like the live everyone. Thank you very much. Bye.
అవును, మీరు కారణం కానీ నేను చూడలేక.